వచ్చేసేసి ఇప్పటివరకు మనం పిండి పదార్థం ఏర్పడటానికి లైట్ యొక్క ఆవశ్యకత గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఫస్ట్ లెసన్ పోషణలో, బయాలజీ ఫస్ట్ లెసన్ పోషణలో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి పత్రహరితము మరియు కిరణజన్య సంయోగ క్రియ. ఇక్కడ ఏంటంటే ఇంజన్ హౌస్ అనే శాస్త్రవేత్త ఈ ఫోటోసింథసిస్ గురించి ఏంటంటే మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి అనేక రకాలుగా ప్రయోగాలు నిర్వహించాడనమాట. ఆయన నిర్వహించిన ప్రయోగాలు ఏంటంటే మొక్కలలో ఆకుపచ్చని భాగం మాత్రమే కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుందని అతను ప్రతిపాదించాడు. ఈయన ఏం ప్రతిపాదించాడు అమ్మా అంటే ఈయన నిర్వహించిన ప్రయోగాల ఆధారంగా ఓన్లీ ప్లాంట్స్లో ఏవైతే గ్రీన్ కలర్లో ఉంటాయో ఆ భాగం మాత్రమే కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుందని ఈయన ప్రతిపాదించడం జరిగిందనమాట. అయితే వివిధ రంగులు కలిగిన ఆకులు కూడా కిరణజన్య సంయోగక్రియ నిర్వహిస్తాయా? ఈ టైంలోని ఇతనికి ఒక డౌట్ కూడా వచ్చిందనమాట. లీవ్స్ అనేవి not only green colour, అంటే గ్రీన్ కలర్లో మాత్రమే కాదు ఇంకా చాలా రకాలుగా ఉంటాయి. కొన్ని పర్పుల్ కలర్లో ఉంటాయి, కొన్ని చిగురులు అయితే ఒకలాంటి కాఫీ కలర్లో కూడా ఉంటాయి కదా. అలా రకరకాల ఆకులు అనేవి రకరకాల రంగులలో కలిగి ఉంటాయి కదా, అవి కూడా కిరణజన్య సంయోగ క్రియను అంటే ఫోటోసింథసిస్ను నిర్వహిస్తాయా అనే ఆలోచన కూడా వచ్చింది. అయితే చాలా మొక్కలు ఏంటంటే నూతనంగా ఏర్పడ్డ చిగురాకులు, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, చాలా ప్లాంట్స్లో అంటే చాలా మొక్కలు కనుక తీసుకుంటే కొత్తగా ఏర్పడిన చిగురాకులు ఉంటాయి కదా, అవి ఎరుపు రంగులో ఉండి తర్వాత ఆకుపచ్చ రంగులోనికి ఎలా మారతాయి, ఈ క్వశ్చన్ కూడా ఆయనకి రైజ్ అయిందనమాట. ఎరుపు లేదా పసుపు రంగులో ఉండే పత్రాలు కూడా ఫోటోసింథసిస్ నిర్వహిస్తాయా అనే క్వశ్చన్ కూడా ఇంజన్ హౌస్కి వచ్చింది. అయితే కొన్ని బర్డ్స్ చూస్తే అవి ఎలా ఉంటాయి, గ్రీన్ కలర్లో ఉంటాయి, అంటే ఆకుపచ్చ రంగును కలిగి ఉంటాయి. అంటే ప్యారెట్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది మనకు తెలిసి. ఇంకా మనకు తెలియని అనేక రకాల పక్షులు కూడా ఏ కలర్లో ఉంటాయంటే ప్యారెట్ కాకుండా అంటే చిలుక కాకుండా ఇంకా అనేక పక్షులు గ్రీన్ కలర్లో ఉంటాయన్నమాట. అవి గ్రీన్ కలర్లో ఉన్నాయి కాబట్టి అవి కూడా ఫోటోసింథసిస్ నిర్వహిస్తాయా అని కూడా ఈయనకు ఒక క్వశ్చన్ అనేది రైజ్ అయిందనమాట. అవి కూడా కిరణజన్య సంయోగక్రియ నిర్వహిస్తాయా, అదే క్వశ్చన్ ఆయనకి రైజ్ అయింది. ఇటువంటి ప్రశ్నలన్నీ మొక్కల భాగాల నుండి ఆకుపచ్చటి పదార్థాన్ని వేరు చేసేందుకు, దాని స్వభావాన్ని అర్థం చేసేందుకు శాస్త్రవేత్తలకు సవాలుగా మారాయన్నమాట. ఇన్ని క్వశ్చన్స్ వల్ల ఏంటంటే వాళ్ళు ఏం చేయగలిగారు, అసలు ఈ గ్రీన్ కలర్ పిగ్మెంట్ అనేది ఈ బర్డ్స్ పక్షుల్లోనూ ఒకే రకమైన కెమికల్ ఫార్ములా ఉంటుందా, అలాగే మొక్కల్లోనూ పక్షుల్లోనూ ఒకే రకమైన కెమికల్ ఫార్ములా ఉంటుందా, వేరువేరుగా ఉంటుందా? అసలు ఈ గ్రీన్ కలర్ పిగ్మెంట్ అంటే ఆకుపచ్చని పదార్థం అనేది అంతటా ఒకే రకంగా ఉంటుందా? ఈ గ్రీన్ కలర్ పిగ్మెంట్ ఉన్న ప్రతి ఒక్క జీవి కిరణజన్య సంయోగ క్రియ జరుపుకోగలదా, అంటే ఫోటోసింథసిస్ అనేది కండక్ట్ చేసుకోగలదా అనేది ఈ డౌట్స్ అన్నీ దేనికి రైజ్ అయినాయి అమ్మా, దేనికి దారితీసినాయి అంటే ఆకుపచ్చని పదార్థాన్ని వేరు చేసేందుకు, అంటే ప్లాంట్స్లో ఉన్న క్లోరోఫిల్ అనే పిగ్మెంట్ని సపరేట్ చేయటానికి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా యూజ్ అయ్యాయి. దాని స్వభావం అంటే ఆ క్లోరోఫిల్ యొక్క నేచర్ని గురించి అర్థం చేసుకునేందుకు శాస్త్రవేత్తలకి ఇవన్నీ క్వశ్చన్స్ అన్నీ కూడా ఒక సవాల్గా మారాయి అన్నమాట.
సో ఈ క్వశ్చన్స్ అన్నిటినీ వాళ్ళు కన్సిడర్ చేస్తూ వాటి గుండా వాళ్ళు పరిశోధన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే 20వ శతాబ్దం మధ్యకాలం వరకు అంటే కిరణజన్య సంయోగ క్రియ స్థలాన్ని గుర్తించి, అంటే 20వ శతాబ్దం మధ్యకాలం వరకు అంటే ఏంటంటే కిరణజన్య ఈ ఫోటోసింథసిస్ జరిగే స్థలాన్ని గుర్తించి వేరు చేసే వరకు కూడా ఇంజన్ హౌస్ నిర్వహించిన వివిధ రకాల ప్రయోగాల ఫలితాలు ప్రతిపాదనలే అమల్లో ఉన్నాయి. సో ఇంజన్ హౌస్ ఏవైతే ప్రతిపాదించాడు, మొక్కలలో ఆకుపచ్చని భాగం మాత్రమే కిరణజన్య సంయోగ క్రియను నిర్వహిస్తుంది అనేది ఇంజన్ హౌస్ యొక్క ప్రతిపాదన. ఈ ప్రతిపాదన ఎప్పటి వరకు అమల్లో ఉంది అంటే 20వ శతాబ్దం మిడిల్ వరకు కూడా. అంటే ఈ కిరణజన్య సంయోగ క్రియ జరిగే ఎగ్జాక్ట్ స్పాట్ను గుర్తించే వరకు కూడా ఈ ఇంజన్ హౌస్ నిర్వహించినవి మాత్రమే ఎలా ఉన్నాయి, అమలులో ఉన్నాయి. ఈ ప్రతిపాదనలు మాత్రమే కన్సిడర్ చేయటం జరిగింది. సో 20వ శతాబ్దం మధ్యకాలం తర్వాత ఏం జరిగిందంటే ఇది జరిగింది. ఏం జరిగింది, 4 దశాబ్దాల పరిశోధన అనంతరం, అంటే 4 దశాబ్దాలుగా ఈ ఫోటోసింథసిస్ గురించి ప్రయోగాలు అంటే సైంటిస్టులు వేరే వేరే రకాలుగా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఉన్నారనమాట. ఆ అనంతరం శాస్త్రవేత్తలు ఆకుల నుండి ఆకుపచ్చని పదార్థాన్ని వేరు చేసి దాని స్వభావాన్ని పరిశీలించారు. సో 4 దశాబ్దాలు అంటే దగ్గర దగ్గరగా చాలా సంవత్సరాలు అనమాట. అన్ని సంవత్సరాలు కూడా ఈ సైంటిస్టులు ఎవరైతే కిరణజన్య సంయోగక్రియ గురించి తెలుసుకోవాలనుకున్నారో వాళ్ళు అనేక రకాల ప్రయోగాలు నిర్వహించి ఆఖరికి ఏం చేశారంటే లీవ్స్ నుంచి ఆకుపచ్చని పదార్థం అంటే నథింగ్ బట్ క్లోరోఫిల్, ఈ క్లోరోఫిల్ని ఏం చేశారు, వేరు చేసి దాని యొక్క నేచర్ని, అంటే ఆ క్లోరోఫిల్ యొక్క నేచర్ని ఎట్ the same time దాని యొక్క కెమికల్ ఫార్ములాను కూడా వాళ్ళు పరిశీలించారు అని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఫోటోసింథసిస్లో దాని పాత్ర ఏమిటో తెలుసుకున్నారు. దేని పాత్ర తెలుసుకున్నారు వీళ్ళు? ఈ ఆకుపచ్చని పదార్థం అంటే లీవ్స్లో ఉన్న ఈ గ్రీన్ కలర్ పిగ్మెంట్ క్లోరోఫిల్ ఏదైతే ఉందో దాని యొక్క పాత్ర అసలు ఇది ఫోటోసింథసిస్లో ఏంటి, అది నిర్వహించే పాత్ర ఏం చేస్తుంది, అది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందా లేకపోతే వాటర్ని బ్రేక్ చేస్తుందా, అసలు ఏం చేస్తుంది అనేది తెలుసుకోవటానికి వీళ్ళకి రైజ్ అయిన క్వశ్చన్స్ అన్నీ కూడా ఈ ఆకుపచ్చని పదార్థాన్ని వేరు చేసి దాని నేచర్ని తెలుసుకోవటానికి దారితీసాయని చెప్పవచ్చు. అయితే 1817 సంవత్సరంలో ఏంటంటే కొంతమంది సైంటిస్టులు వచ్చారనమాట. వాళ్ళల్లో ఎవరు ఎక్కువగా ఈ ఫోటోసింథసిస్ మీద ప్రయోగాలు నిర్వహించిందంటే పెల్లిటియర్, అలాగే కావోన్ష్, అలాగే పెల్లిటియర్.
అని ఇద్దరు శాస్త్రవేత్తలు ఆకుపచ్చని పదార్థం యొక్క కషాయాన్ని వేరు చేశారు. వీళ్ళు ఏం చేశారు, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ రావాలంటే మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళు క్లోరోఫిల్ అనే దాన్ని ఎక్స్క్రీట్ చేయాలి, అంటే లీవ్స్ నుంచి వేరు చేయాలి అనేది వాళ్ళకి ఒక థాట్ అనేది వచ్చింది. ఆ ఆలోచనలోనే పరంపరంగా ఏం చేశారంటే ఈ గ్రీన్ కలర్ పిగ్మెంట్ యొక్క కషాయాన్ని వేరు చేశారు. ఓన్లీ ఈ పిగ్మెంట్ని మాత్రమే లీవ్స్ నుంచి వేరు చేశారు. అది ఒక కషాయ రూపంలో తయారు చేసి వేరు చేశారు. ఆ కషాయానికి పత్రహరితం నామకరణం చేశారు. ఇప్పటి వరకు మనం పత్రహరితం పత్రహరితం చెప్పుకున్నాం, కానీ 20వ శతాబ్దం మధ్య వరకు కూడా ఆ గ్రీన్ కలర్ పిగ్మెంట్ని ఆకుపచ్చని పదార్థం అని మాత్రమే సంబోధించారు, కానీ ఎక్కడా పత్రహరితం క్లోరోఫిల్ అని మాత్రం పిలవలేదన్నమాట. మనకి వాడుక ప్రకారం మనం క్లోరోఫిల్ అనుకుంటున్నాం, కానీ యాక్చువల్గా ఈ పేరు అనేది ఈ శాస్త్రవేత్త పెల్లిటియర్ అండ్ కావోన్ష్ అనే శాస్త్రవేత్తలు వచ్చిన తర్వాతే ఈ పేరు అనేది పెట్టడం జరిగింది. అంటే ఆకుపచ్చని కషాయాన్ని వేరు చేసి దానికి వాళ్ళు ఏమని పేరు పెట్టారమ్మా అంటే పత్రహరితము, క్లోరోఫిల్ అనే పేరు నామకరణం చేశారు. ఈ క్లోరోఫిల్ అంటే ఆకుపచ్చని ఆకులు అని అర్థం. ఈ క్లోరోఫిల్ అంటే ఆకుపచ్చని ఆకులు, క్లోరోఫిల్ అంటే ఆకుపచ్చని ఆకులు అని అర్థం అనమాట. అంటే క్లోరో అంటే గ్రీన్, ఫిల్ are ఫిల్లస్ అంటే లీఫ్ అనమాట. అందుకని క్లోరోఫిల్ అంటే ఏంటి, ఆకుపచ్చని ఆకులు అని అర్థం. క్లోరోఫిల్తో పాటు వివిధ రకాల వర్ణద్రవ్యాలు కాంతి శక్తిని గ్రహించి నిక్షిప్తం చేసుకొని కిరణజన్య సంయోగ క్రియకు తోడ్పడతాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. వీళ్ళు ఏం గుర్తించారు అంటే క్లోరోఫిల్తో పాటు వివిధ రకాల వర్ణద్రవ్యాలు ఉంటాయి కదా, క్లోరోఫిల్, జాంతోఫిల్, ఎరిథ్రోఫిల్, ఇలా చాలా రకాల వర్ణద్రవ్యాలు అనేవి ప్లాంట్స్ లీవ్స్లో అనేవి ఉంటాయి అన్నమాట. ఇవి ఏం చేస్తాయి అంటే కాంతి శక్తిని గ్రహిస్తాయి. అంటే సూర్యుడి నుంచి వచ్చే సన్లైట్ని గ్రహిస్తాయి. గ్రహించడం మాత్రమే కాకుండా అవి ఏంటంటే స్టోర్ చేసుకుంటాయి అన్నమాట. అంటే క్లోరోఫిల్లో ఉన్న లోపల భాగాలలో, పత్రంలోని ఈ వర్ణద్రవ్యంలో అనేక రకాల భాగాలు అనేవి లేయర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఇవేం చేస్తాయి అంటే వివిధ రకాల వర్ణద్రవ్యాలు కాంతి శక్తిని సన్లైట్ నుంచి వచ్చే సన్ రేస్ని అబ్జర్వ్ చేసుకొని అలాగే దాన్ని స్టోర్ చేసుకుంటాయి అన్నమాట. స్టోర్ చేసుకొని ఏం చేస్తాయంటే ఈ ఫోటోసింథసిస్కి యూజ్ చేసుకుంటాయి. అంటే కిరణజన్య సంయోగ క్రియకు తోడ్పడతాయని శాస్త్రవేత్తలు గుర్తించటం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే శాస్త్రవేత్తలకు ఇప్పుడు ఆ గ్రీన్ కలర్ పిగ్మెంట్ మీద జరిగిన పరిశోధనల పరంపరంగా అది ఒక కషాయాన్ని వేరు చేసి దానికి క్లోరోఫిల్ అని పేరు పెట్టడం జరిగింది. అసలు దాని యొక్క పనితీరు ఏంటనేది కూడా వాళ్ళు కనుగొనటం జరిగింది. ఒక వర్ణద్రవ్యం పత్రహరితం క్లోరోఫిల్ ఏదైతే ఉందో దాని యొక్క స్వభావం కానీ, దాని యొక్క నేచర్ కానీ, దాని యొక్క పని ఏంటంటే కాంతి శక్తిని గ్రహించటం. సో వాళ్ళకు వచ్చిన క్వశ్చన్స్లో కొన్ని క్వశ్చన్స్ అనేవి ఆన్సర్స్ దొరికాయి అన్నమాట. ఇప్పుడు వాళ్ళకి వచ్చిన క్వశ్చన్ ఏంటి అంటే అసలు ఈ కిరణజన్య సంయోగ క్రియ, ఫోటోసింథసిస్ అనేది ఎక్కడ జరుగుతుంది అనేది మరొక క్వశ్చన్ అనేది రైజ్ అయిందనమాట. సో ఈ క్వశ్చన్ వల్ల వాళ్ళు ఎటువంటి ప్రయోగాలు చేశారు అంటే మొక్కలలో పత్రహరితం మరియు ఇతర వర్ణద్రవ్యాలు ఎక్కడ ఉంటాయి, అసలు ఈ పత్రహరితం క్లోరోఫిల్ ఇంకా రిమైనింగ్ పిగ్మెంట్స్ అంటున్నాయి కదా, అవన్నీ అసలు మొక్కల్లో ఎక్కడ ఉంటాయి అనేది కూడా వాళ్ళకి క్వశ్చన్ అనేది వచ్చిందనమాట. అలాగే మొక్కల్లో ఫోటోసింథసిస్ జరిగే భాగాల పేర్లు ఏంటి అనేది కూడా వాళ్ళకి వచ్చిందనమాట. ఇప్పుడు మొక్కల్లో ఏంటంటే నూతనంగా ఏర్పడ్డ ఎరుపు రంగు చిగురాకులు కూడా కిరణజన్య సంయోగక్రియ నిర్వహిస్తాయా అంటే అవును, ఖచ్చితంగా అవి నిర్వహిస్తాయి. అయితే ఇక్కడ ఎరుపు రంగు పాత్ర ఏమిటి? ఎరుపు రంగు పాత్ర ఏంటంటే అది కూడా కొన్ని రకాల అంటే సన్లైట్ నుంచి వచ్చే కొన్ని కాంతి కిరణాల్ని ఈ ఎరుపు రంగు వర్ణద్రవ్యం కూడా ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకొని క్లోరోఫిల్తో పాటు ఈ ఫోటోసింథసిస్లో ఎంతో కొంత ఉపయోగిస్తుంది అనమాట ఆ కాంతి శక్తిని. సో ఈ శాస్త్రవేత్తలు పెల్లిటియర్ అండ్ కామన్స్ అనే శాస్త్రవేత్తలు క్లోరోఫిల్ కనుగొన్నారనమాట. కనుగొన్న తర్వాత కూడా 6 దశాబ్దాల వరకు, ఎన్ని దశాబ్దాల వరకు? 6 దశాబ్దాల వరకు వీళ్ళింత ఇంతిదిగా ప్రయోగాలు నిర్వహించినప్పటికీ కూడా ఏంటంటే 6 దశాబ్దాల వరకు ఏంటంటే కిరణజన్య సంయోగక్రియ జరిగే ఖచ్చితమైన స్థానాన్ని గురించి కానీ క్లోరోఫిల్ కలిగి ఉండే భాగాన్ని గురించి కానీ తెలియలేదు. వీళ్ళు ఇంత ఇదిగా ప్రయోగాలు నిర్వహించినప్పటికీ వాళ్ళు ఏం తెలుసుకోలేకపోయారంటే కిరణజన్య సంయోగక్రియ జరిగే ఖచ్చితమైన స్థానం, లీఫ్లో ఫోటోసింథసిస్ జరుగుతుంది జరుగుతుంది అని చెప్పటమే కానీ అసలు ఆ ఫోటోసింథసిస్ ఎక్కడ జరుగుతుంది అనే విషయాన్ని ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేకపోయారు. అట్ the same time ఈ క్లోరోఫిల్ కలిగి ఉండే భాగాన్ని గురించి కూడా చెప్పలేరు. అంటే లీఫ్లో క్లోరోఫిల్ ఏ భాగాలో ఉంటుంది అనేది కూడా చెప్పలేకపోయారు. ఎప్పుడు వీళ్ళు కనుగొన్న తర్వాత, క్లోరోఫిల్ని కనుగొన్న 6 దశాబ్దాల తర్వాత కూడా గుర్తించలేకపోయారు. సో అప్పటికి కూడా ఏంటంటే మొక్కల కణాలలో ఆకుపచ్చని భాగాల్లో క్లోరోఫిల్ వ్యాపించి ఉంటుందని నమ్మేవారు. అప్పటి వరకు ఏంటి వాళ్ళు ప్లాంట్స్ ఉంటాయి కదా, ప్లాంట్స్లో సెల్స్ ఉంటాయి, సెల్స్లో ఏంటంటే గ్రీన్ కలర్ ఆకుపచ్చటి భాగాలు అంటే నథింగ్ బట్ లీవ్స్ అనమాట. ఆకుపచ్చటి భాగాలలో క్లోరోఫిల్ వ్యాపించి ఉంటుంది అనేది వాళ్ళ యొక్క నమ్మకం అన్నమాట. అయితే 1883వ సంవత్సరం ఏంటంటే జూలియస్ వాన్ సాక్స్ అనే శాస్త్రవేత్త క్లోరోఫిల్ మొక్కల్లోని కణమంతటా వ్యాపించి ఉండదని గమనించారు. సో ఈ శాస్త్రవేత్త వచ్చి చెప్పేంత వరకు, అప్పటి వరకు శాస్త్రవేత్తలు అందరూ ఏం నమ్మేవాళ్ళంటే ఆకుపచ్చని భాగాలు అంటే లీఫ్లో మొత్తం ఉంటుంది క్లోరోఫిల్, అందుకే లీఫ్ గ్రీన్ కలర్లో ఉంటుంది అని నమ్మేవాళ్ళు అనమాట. సో ఈ జూలియస్ అనే శాస్త్రవేత్త వచ్చినప్పుడు ఏంటంటే క్లోరోఫిల్ అనేది మొక్కల్లో కణమంతటా వ్యాపించి ఉండదు, అంటే మొక్కల్లోని కణం అంటే ప్రతి ఒక్క కణంలో ఉంటుందని అభిప్రాయపడ్డారు వాళ్ళు. కానీ ఈ శాస్త్రవేత్త వచ్చింటి కణమంతా వ్యాపించి ఉండదని గమనించడం జరిగింది. ఈ క్లోరోఫిల్ అనేది కణం లోపల ప్రత్యేక కణాంగాలలో ఉంటుందని తెలుసుకున్నాడు. కణం లోపల అనేక రకాల కణాంగాలు ఉంటాయి, మైటోకాండ్రియా, గాల్గీ కాంప్లెక్స్, ఇలా చాలా రకాల కణాంగాలు ఉంటాయి కదా. ఈ కణాంగాలలోనే ప్రత్యేకమైన కణాంగం అనేది క్లోరోఫిల్కి ఉంటుంది. ఆ ప్రత్యేకమైన కణాంగాల్లో మాత్రమే క్లోరోఫిల్ ఉంటుందని ఈ జూలియస్ అనే శాస్త్రవేత్త తెలుసుకున్నాడు. ఆ కణాంగాల్ని హరిత రేణువులు, క్లోరోప్లాస్ట్ అంటారు. హరిత రేణువులు. క్లోరోఫిల్ అంటే క్లోరో అంటే గ్రీన్, ఫిల్లా ఆర్ ఫిల్లస్ అంటే లీఫ్, అందుకని దాన్ని క్లోరోఫిల్ అన్నారు. ఈ క్లోరోఫిల్ ఉండే కణాంగాలను ఏమంటారు అంటే హరిత రేణువులు, క్లోరోప్లాస్ట్ అంటారు. అంటే ఈ జూలియస్ అనే శాస్త్రవేత్త ప్రకారం క్లోరోఫిల్ అనేది కణం అంతా ఉండదు, కణంలోని ఒక ప్రత్యేకమైన కణాంగాల్లో ఉంటుంది. ఆ కణాంగమే పత్రహరితము, క్లోరోప్లాస్ట్ are పత్ర హరిత రేణువు అంటారు. హరిత రేణు, పత్రహరితం ఉండేది అక్కడ హరిత రేణువులో, పత్రహరితము హరితరేణువు అనే కణాంగంలో ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, క్లోరోఫిల్ అనేది మొక్కల్లోని కణం అంతటా వ్యాపించి ఉండదు, కణంలోని ప్రత్యేకమైన కణాంగాల్లో మాత్రమే క్లోరోఫిల్ అనేది వ్యాపించి ఉంటుంది. ఆ కణాంగం ఏంటమ్మా అంటే హరిత రేణువు, క్లోరోప్లాస్ట్. క్లోరోఫిల్ అనేది క్లోరోప్లాస్ట్లో ఉంటుంది, పత్రహరితం అనేది హరిత రేణువులోనే ఉంటుంది. అయితే మొక్కల్లోని పత్రరంధ్రాల్లోని రక్షక కణాలలో మరియు సంధాయక కణజాలాల్లో క్లోరోప్లాస్ట్లు అంటే మొక్కల్లో పత్రరంధ్రాలు, పత్రరంధ్రాలు అంటే మనకు తెలుసు కదండి, స్టొమాటా. అలా స్టొమాటాలో కూడా ఏంటి రక్షక కణాలలోను అలాగే సంధాయక కణజాలంలోను క్లోరోప్లాస్ట్ అంటే హరిత రేణువులు 40 నుంచి 100 వరకు ఉంటాయి అన్నమాట. 40 నుంచి 100 వరకు ఉంటాయి, అధిక సంఖ్యలో ఉంటాయి. ఆకు అడ్డుకోత పటంలో ఎప్పుడైతే మనం లీఫ్ యొక్క సెక్షన్ కట్ చేసి చూస్తే దాంట్లో స్తంభాకార కణజాలంలో క్లోరోప్లాస్ట్ను పరిశీలించవచ్చు అనమాట. సో ఇవి మనం ఆల్రెడీ 9th క్లాస్లో కొన్ని విషయాలు క్లోరోప్లాస్ట్ గురించి మనం తెలుసుకున్నాం అనమాట. అయితే లీఫ్ సెక్షన్ అంటే లీఫ్ని కట్ చేసి చూసినప్పుడు ఏంటంటే హరిత రేణువులు స్తంభ, స్పంజి, మృదు కణజాలాలు పరిశీలించవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఆకు అడ్డుకోత పిక్ అన్నమాట. ఇక్కడ ఏంటిది పైన ఉన్నది లీఫ్ పైన అప్పర్ మోస్ట్లో ఉన్నది అవబాసిని, దాని కింద ఉన్నది పై బాహ్య చర్మం అప్పర్ ఎపిడెర్మిస్ అనమాట.
అలాగే స్తంభ మృదు కణజాలం అంటే స్తంభాకారంలో ఉన్న మృదు కణజాలం, దారువు, ఫ్లోయం జైలం గురించి తెలుసు కదండి, అవి పోషక కణజాలం అనమాట. స్పంజీ మృదు కణజాలం, ఎయిర్ స్పేస్ అంటే గాలి గదులు, రక్షక కణాలు అనమాట, క్రింది బాహ్య చర్మం, అలాగే పత్రంధ్రాలు, స్టొమాటా, అవబాసిని. సో ఇది ఆకు యొక్క సెక్షన్ కటింగ్ అనమాట. సో వీటిల్లో ఇక్కడ ఈ ఏవైతే స్తంభ మృదు కణజాలాలు ఉన్నాయి కదా, ఈ వాల్స్ను అంటు పెట్టుకొని ఉంది చూడండి, అదే హరిత రేణువులు అనమాట. ఇవన్నీ కూడా హరిత రేణువులు ఇక్కడ ఉంటాయి అని చెప్తున్నారు. సో ఇక్కడ వచ్చేసేసి హరిత రేణు, క్లోరోప్లాస్ట్ త్వచంతో కూడిన నిర్మాణం. ఈ క్లోరోప్లాస్ట్ అంటున్నాం కదా, అది ఎలాంటి నిర్మాణము? అది ఒక కణాంగం, కణంలోని ఒక భాగం, ఒక కణాంగం అని చెప్పుకున్నాం కదా. సో క్లోరోప్లాస్ట్ అని త్వచాలతో కూడిన నిర్మాణం. కణాలలో చాలా కణాంగాలు ఉంటాయి. ఆ కణాంగాలు కూడా వాటికంటూ ప్రత్యేకమైన త్వచాలతో నిండి ఉంటాయి, అంటే త్వచాలతో కప్పబడి ఉంటాయి, అంటే త్వచాలతో కూడిన నిర్మాణాలు. ఇందులో ఏంటి, రెండు త్వచాలు ఉంటాయి. క్లోరోప్లాస్ట్లో ఎన్ని త్వచాలు ఉంటాయంటే రెండు త్వచాలతో కప్పబడి ఉంటుంది. అంటే ఈ త్వచాలు సెల్లో అనేక రకాల కణాంగాలు ఉంటాయి. ఆ కణాంగాల నుంచి ఈ కణాంగాలను సపరేట్ చేసుకోవటానికి అవి త్వచాలతో దేనికి దానికి సపరేట్ లేయర్స్ అనేవి ఉంటాయి. సో ఈ క్లోరోప్లాస్ట్ కూడా త్వచంతో కూడిన అంటే లేయర్స్తో కూడిన నిర్మాణమే, స్ట్రక్చరే. ఇందులో ఏంటంటే రెండు రకాల త్వచాలు ఉంటాయి అని చెప్తున్నారు. లోపల ఉన్న దొంతర్ల వంటి నిర్మాణాన్ని థైలాకాయిడ్ అంటారు. ఏవైతే దొంతర్లు దొంతర్లుగా ఉంటుందో వాటిని థైలాకాయిడ్స్, అంటే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఉంటుంది కదా అది. ఈ థైలాకాయిడ్ దొంతర్లను గ్రానా అంటారు. ఏవైతే దొంతర్లు ఉంటాయో వాటిని ఓవరాల్గా గ్రానా అంటారు. సో ఈ ప్రదేశంలో కాంతి శక్తిని గ్రహించబడుతుంది. ఈ గ్రానాలో ఏం జరుగుతుందంటే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, క్లోరోఫిల్ అనేది కాంతి శక్తిని గ్రహిస్తుంది అని. ఆ కాంతి శక్తిని గ్రహించేది ఎవరు? ఈ క్లోరోఫిల్ ఎక్కడ ఉంటుంది? పత్రహరితంలో ఉన్న క్లోరోఫిల్లో ఉన్న గ్రానా. గ్రానా అనేది కాంతిని, ఈ ప్రదేశంలో కాంతి శక్తి గ్రహించబడుతుంది. సో ఇంతకు ముందు ఉన్న శాస్త్రవేత్తలు ఆల్రెడీ మనకి చెప్పారు. ఏం చెప్పారు? పత్రహరితం ఏదైతే ఉందో పత్రహరితము క్లోరోఫిల్ ఉంటుంది కదా, అది కాంతి శక్తిని గ్రహిస్తుంది అన్నారు. ఈ క్లోరోఫిల్ ఎక్కడ ఉంటుంది? హరిత రేణువులో ఉంటుంది, అంటే క్లోరోప్లాస్ట్లో ఉంటుంది. సో క్లోరోప్లాస్ట్లో క్లోరోఫిల్ ఉంటుంది, క్లోరోఫిల్లో గ్రానా ఉంటుంది. ఈ గ్రానా మాత్రమే కాంతి శక్తిని గ్రహిస్తుంది అనమాట. సో దొంతర్ల మధ్య ఉన్న ద్రావంతో నిండిన భాగం ఉంటుంది. ఈ దొంతర్ల మధ్య ఏంటిది? ఈ ఫ్రీ మూమెంట్ కోసం ఒక ద్రావం, ఒక లిక్విడ్ లాంటి సబ్స్టెన్స్, ఒక మ్యాటర్ కూడా ఉంటుందన్నమాట. ద్రావంతో నిండిన భాగం ఉంటుంది, దీన్ని స్ట్రోమా అంటారు. ఆ ద్రావాన్ని ఏమని పిలుస్తామంటే స్ట్రోమా అంటారు. ఇందులో జరిగే అనేక రకాల ఎంజైమ్ చర్య వల్ల గ్లూకోజ్ సంశ్లేషించబడుతుంది. సో గ్లూకోజ్ ఎక్కడ తయారవుతుంది అంటే హరితరేణువులోని క్లోరోప్లాస్ట్లోని ఉన్న స్ట్రోమాలోనే జరుగుతుంది. అక్కడ ఎంజైమ్స్ అనేవి చర్య వల్ల గ్లూకోజ్ అనేది సంశ్లేష, అంటే గ్లూకోజ్ సింథసిస్ ఎక్కడ జరుగుతుంది అంటే క్లోరోప్లాస్ట్లో ఉన్న స్ట్రోమాలో ఎంజైమ్ చర్య వల్ల గ్లూకోజ్ అనేది తయారవుతుంది. గ్రానాలో కాంతి శక్తి గ్రహిస్తుంది, స్ట్రోమాలో గ్లూకోజ్ సంశ్లేషించబడుతుంది. గ్లూకోజ్ తర్వాత పిండి పదార్థంగా మారిపోతుంది. గ్లూకోజ్ తర్వాత ఖచ్చితంగా పిండి పదార్థంగా మారిపోతుంది అనమాట. సో ఇక్కడ ఏంటి, ఇది హరితరేణు యొక్క స్ట్రక్చర్, అడ్డుకోత అంటారు కదా, అది దానివల్ల ఇంటర్నల్ పార్ట్స్ గురించి మనం స్టడీ చేయడానికి వీలుగా కట్ చేశారు. ఇవేంటంటే కొవ్వు కణికలు, బాహ్యత్వచం, stroma thylakoids, stroma, grana, grana thylakoids, పిండి పదార్థం. ఈ పిండి పదార్థం ఎక్కడి నుంచి వచ్చిందంటే మనం చెప్పుకున్నాం కదా, ఏదైతే స్ట్రోమా ఉంటుందో అంటే దొంతర్ల మధ్య ద్రావం ఉంటుంది కదా, అదంతా స్ట్రోమా అన్నమాట. స్ట్రోమాలో ఉన్న ఇలాగా పుల్లలాగా ఉన్న స్ట్రక్చర్స్ని స్ట్రోమా థైలకాయిడ్స్ అంటారు. ఈ స్ట్రోమా మొత్తం కూడా ఏంటంటే ద్రవరూప పదార్థం. దీంట్లో ఎంజైమ్ చర్య వల్ల గ్లూకోజ్ సింథసిస్ అంటే గ్లూకోజ్ సంశ్లేషించబడుతుంది. ఆ గ్లూకోజ్ తర్వాత పిండి పదార్థంగా మారుతుంది అనమాట. ఇదే పిండి పదార్థ రేణువులు అనమాట. సో ఈ గ్రానా ఏమో కాంతి శక్తిని గ్రహిస్తుంది, స్ట్రోమా ఏమో పిండి పదార్థాన్ని సంశ్లేషిస్తుంది. ఎక్కడ జరుగుతుంది ఇదంతా? ఎక్కడ జరుగుతుంది? క్లోరోఫిల్. ఈ క్లోరోఫిల్ ఎక్కడ ఉంటుంది? క్లోరోప్లాస్ట్లో ఉంటుంది. క్లోరోఫిల్లో క్లోరోప్లాస్ట్లో ఉంటుంది. క్లోరోఫిల్లో రెండు రకాల చర్యలు జరుగుతాయి. గ్రానాలో ఒకలాంటి చర్య జరుగుతుంది, స్ట్రోమాలో ఒకలాంటి చర్య జరుగుతుంది. గ్రానాలో జరిగే చర్య ఏంటి అంటే కాంతి శక్తి గ్రహించబడుతుంది. స్ట్రోమాలో ఏం జరుగుతుంది? స్ట్రోమాలో ఏం జరుగుతుంది అంటే ఎంజైమ్ చర్య వల్ల గ్లూకోజ్ అనేది సంశ్లేషించబడుతుంది. గ్లూకోజ్ తర్వాత పిండి పదార్థంగా కన్వర్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా ఏంటి? క్లోరోఫిల్లో జరుగుతుంది. ఈ క్లోరోఫిల్ దేంట్లో ఉంటుందంటే క్లోరోప్లాస్ట్లో ఉంటుంది అదనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే సెల్ అనేది బ్రేక్ అయినప్పుడు, ఇక్కడ ఏంటంటే సెల్ అనేది పగిలినప్పుడు అందులో క్లోరోప్లాస్ట్ కూడా ముక్కలైపోతుందంట. అంటే సెల్లో అనేక రకాల ఇవి కణాంగాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఆ కణాంగాలలో ఒకటేంటిది? క్లోరోప్లాస్ట్ హరితరేణు. ఎప్పుడైతే సెల్ అనేది బ్రేక్ అంటే పగులుతుందో అప్పుడు ఈ క్లోరోప్లాస్ట్ కూడా ఏమవుతుంది? ముక్కలైపోతుంది. అటువంటప్పుడు కిరణజన్య సంయోగ క్రియలోని వివిధ సోపానాలను అధ్యయనం చేయడానికి అవసరమైన క్లోరోప్లాస్ట్ని వేరు చేయలేము. సో ఎప్పుడైతే క్లోరోప్లాస్ట్ అనేది పగిలిపోతుందో అప్పుడు ఏంటంటే మన ఈ ఫోటోసింథసిస్ గురించి ఫర్దర్గా మనం స్టడీ చేయడానికి అవసరమైన ఈ క్లోరోప్లాస్ట్ని సపరేట్ చేయలేం. ఎందుకని? క్లోరోప్లాస్ట్ అనేది పగిలిపోవటం వల్ల ఈ క్లోరోఫిల్ అనేది మనకి సరి అయిన స్ట్రక్చర్లో దొరకదనమాట. దాంట్లో కొన్ని ఇతర పదార్థాలు కూడా వచ్చి యాడ్ అవుతాయి కాబట్టి దాన్ని మనం సపరేట్ చేయలేము. కానీ 1954లో తర్వాత డానియల్ ఆర్నర్ మొక్క కణంలో నుండి కిరణజన్య సంయోగక్రియ నిర్వహణకు తోడ్పడే క్లోరోప్లాస్ట్ను వేరు చేయగలిగాడు. ఈయన ఏం చేయగలిగాడు అంటే క్లోరోప్లాస్ట్ను వేరు చేయగలిగాడు.